எல்லா இது நம்மளுக்கு எல்லாம் நடக்குது. నా నంబర్
ఫోన్ చేయి నెంబరు.
పాంప్లెట్ కదా, సైకిల్ గుర్తుకే ఓటు. మీకు అంతా తెలుసు ఎట్లా అభివృద్ధి ఏమేమి చేస్తున్నాము, ఏం జరుగుతుంది అనేసి కంపల్సరీ ఒకటో నంబర్ చేయండి. ఒక్కసారి ప్రెస్ చేయండి, రెండుసార్లు ప్రెస్ చేసినంటే ఓటు ఇదైపోతుంది.
మా ఒక నిమిషం మా.
భారత్ మాతాకి జై. మా మోదీ గారి ఆదేశాలపైన, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఆదేశాలపైన, మా జిల్లా అధ్యక్షుడు జగదీష్ నాయుడు గారి ఆదేశాలపైన, ఈరోజు మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ ఆదేశాలతో ఈరోజు మేము ఉమ్మడి అభ్యర్థిని గురజాల జగన్మోహన్ నాయుడు గారిని గెలిపించుకొని మా చిత్తూరు నియోజకవర్గంలో యూనివర్సిటీలు కానీ, ఆడోళ్ళకి గార్మెంట్స్ కానీ ప్రతి ఒక్క సహకారం అభ్యర్థిని గెలిపించుకొని చేసుకోవాలని ఈరోజు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాన్వర్స్ అనేది మా పార్టీ ప్రతి ఒక్క మైనార్టీ మోర్చా ప్రతి ఒక్క మైనార్టీ ఇంటికి పార్టీ గురించి మోదీ గారి పథకాలపై వాళ్ళని చెప్పి మోదీ గారిని గెలిపించుకోవాలి. ఔరేక్ బార్ మోదీ ఏక్ బార్ జీజేఎం అనేసి ఈ క్యాన్వాస్ని చేస్తున్నాం. ఈ రాష్ట్రము అభివృద్ధి చెందాలంటే, డెవలప్మెంట్ అవ్వాలంటే bjp, జనసేన, టిడిపి పొత్తుతో మనము మోదీ గారిని కానీ నారా చంద్రబాబు నాయుడు గారి కానీ గెలిపించుకొని, మా chittoor నియోజకవర్గంలో నీళ్ళది చాలా ప్రాబ్లంగా ఉంది. అలాగే ఈ పిల్లలది యూనివర్సిటీ కానీ జాబ్స్ కానీ ప్రతి ఒక్కటి మనము డెవలప్మెంట్ చేసుకుంటామని అభ్యర్థిని గెలిపించుకొని.